ఆత్మకూరు ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డి విజయీభవ యాత్ర పేరుతో ప్రజల్లోకి వెళ్లేందుకు మరోసారి షెడ్యూల్ సిద్ధం చేసుకున్నారు. ఆదివారం నుంచి ఈ యాత్ర చేయనున్నారు. ఇంటింటికి తిరుగుతూ ప్రతి గ్రామంలో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టేందుకు శ్రీకారం చుట్టారు. ఎన్నికలు అయ్యేంత వరకు ఈ కార్యక్రమాలు కొనసాగుతూనే ఉంటాయని ఎమ్మెల్యే కార్యాలయం పేర్కొంది. కార్యక్రమం ఎలా ఉండబోతుంది అన్న వివరాలు ఓసారి చూద్దాం.
రాష్ట్ర పరిశ్రమల శాఖ మంత్రి మేకపాటి గౌతమ్ రెడ్డి అకాల మరణంతో ఆ స్థానం నుంచి పోటీ చేసి ఎమ్మెల్యేగా భారీ మెజారిటీతో విజయం సాధించిన మేకపాటి విక్రమ్ రెడ్డి గడిచిన ఏడాదిన్నర కాలంలోనే నియోజకవర్గంలో అసమాన అభివృద్ధికి శ్రీకారం చుట్టారు. కొన్ని దశాబ్దాలుగా అభివృద్ధి మెట్లు ఎక్కని ఆత్మకూరు నియోజకవర్గాన్ని దివంగత గౌతమ్ రెడ్డి అభివృద్ధిలో కొంత పుంతలు తొక్కించారు. చెంతనే జలాశయమున్న మెట్ట ప్రాంతంగా మిగిలిపోయిన నియోజకవర్గానికి సాగునీరు పారించి సస్యశ్యామలం చేశారు. ఈ ప్రాంత నిరుద్యోగ యువత ఆశలు నెరవేర్చేందుకు ఆత్మకూరుకే ప్రతిష్టాత్మకంగా పారిశ్రామిక వాడ నిర్మాణానికి శ్రీకారం చుట్టారు. అభివృద్ధి మధ్య దశలో ఉండగానే గౌతమ్ రెడ్డి అకాలంగా కాలం చేయటంతో ఆ అభివృద్ధి ప్రణాళికను అందిపుచ్చుకున్న ఆయన సోదరుడు మేకపాటి విక్రమ్ రెడ్డి జిల్లాలోనే కాదు రాష్ట్రంలోనే రోల్ మోడల్గా తీర్చిదిద్దే పనిలో కృత నిశ్చయంతో పనిచేస్తున్నారు. సమీప భవిష్యత్తులో సార్వత్రిక ఎన్నికలు జరగనున్న నేపథ్యంలో ఆత్మకూరు ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డి ప్రజల ఆశీర్వాదాలు పొందేందుకు, ప్రభుత్వ సంక్షేమ పథకాలు వివరించేందుకు ఉద్దేశించిన విజయీభవ యాత్ర 21వ తేదీ ఆదివారం ఉదయం నుంచి ప్రారంభం కానున్నట్లు ఎమ్మెల్యే కార్యాలయ ప్రతినిధులు శుక్రవారం తెలిపారు. రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అందిస్తున్న సంక్షేమ పథకాలతో సుభిక్షంగా ఉన్న ప్రజల ఆశీర్వాదం తీసుకునేందుకు ఊరూరా చైతన్య ప్రచారం చేయనున్నారు. ఈ యాత్ర ద్వారా అన్ని గ్రామాల్లో ఎమ్మెల్యే పర్యటించనున్నారు. అదే సమయంలో పలు అభివృద్ధి పనులు ప్రారంభించడంతో పాటు మంజూరైన అభివృద్ధి పనులకు శంకుస్థాపనలు చేయనున్నట్లు వివరించారు. ఎన్నికల ప్రచారం ప్రారంభమే ఈ విజయభవ యాత్ర ఏఎస్పేట మండలం హసనాపురం నుంచి ఆదివారం ఉదయం 10 గంటలకు ప్రారంభం కానుంది. అదే రోజు మధ్యాహ్నం 3 గంటలకు ఆత్మకూరు మండలం రామస్వామిపల్లి నుంచి వింజమూరు మండలం నల్లగొండ వరకు డీసీపల్లి, వెన్నవాడ, గండ్లవేడు మీదుగా 9.30 కోట్లతో మంజూరైన తారు రోడ్డు, బొగ్గేరుపై కాజ్వే నిర్మాణ పనులకు శంకుస్థాపన చేయనున్నట్లు తెలిపారు. పైలాన్ ఆవిష్కరిస్తారన్నారు. మరుసటి రోజు 22వ తేదీ అప్పారావుపాలెం నుంచి విజయీభవ యాత్ర ప్రారంభమవుతుందని, 23వ తేదీ ఆత్మకూరు మున్సిపల్ పరిధిలోని నరసాపురం, శాంతినగరం, వెంకట్రావుపల్లి, జాలయ్య నగరం, ముస్తాపురం గ్రామాల్లో జరుగుతుందని తెలిపారు. 24వ తేదీ చేజర్ల మండలం కోటితీర్థం, చేజర్ల, యనమదల గ్రామాల్లో సాగుతుందని, 25న సంగం మండలం వంగల్లు, సంగం, పొరిమెర్ల, నీలాయపాలెం గ్రామాల్లో సాగుతుందని వివరించారు. పార్టీ మండల అధ్యక్షులు, జేఎస్ కన్వీనర్లు, జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు, మున్సిపల్ కార్యవర్గ సభ్యులు, పీఏసీఎస్ అధ్యక్షులు, బూత్ లెవెల్ ఏజెంట్లు, కమిటీ సభ్యులు, పార్టీ ముఖ్య నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొని మేకపాటి విజయీభవ యాత్రను జయప్రదం చేయాలని కోరారు.